Hi friends, welcome to my channel. రీసెంట్గా ఏమైందంటే ఒమాన్కు ఒక తెలిసిన మన దగ్గరోడే చుట్టము పోయిండు. ఏంటంటే ఏమైందంటే మన చుట్టమని పోయిండు. వాడికి పోయిన తర్వాత ఆయనకి 2 రోజులు పని చేసిండు. చేసిన తర్వాత ఆయనకి బాగా అంటే ఎండ బాగా కొట్టి వానికి ఇబ్బంది అయింది. ఇబ్బంది అయితే ఒక సాయంత్రం నైట్ పూట ఇబ్బంది అయితే ఆడు డ్యూటీకి పోలే. డ్యూటీకి పోకుంటే ఏమవుతుంది, నీకు శాతగాంది, దేశం ఎందుకు వస్తావు, పని ఎందుకు చేస్తావు అనే సూటి మాటలతోటి మనవాడే పో అంటే తెలుగు మన తెలుగు వాడు మన దగ్గరోడు అంటే మీకు ఎంత బాధ అనిపిస్తుంది అన్నలు ఒక్కొక్కసారి ఎక్కువ చెప్పండి. ఇది ఒక్కటి చెప్పన్నా, ఈ ఫ్రెండ్ సర్కిల్, అత్తగారు సర్కిల్, దోస్తాన్ సర్కిల్, మామల తరపున, చుట్టాల తరపున ఎవరు దేశం రాకుర్రి. ఎందుకంటే చుట్టాల ముంగట మనము వాళ్ళ ముంగట విలువ పోయేటందుకు మనం ఇక్కడ దేశం రాకుండి మన పైసలు నింపుకొని వచ్చి మనం ఒక వేరే వేరే కంపెనీలు వస్తే మంచిగా ఉంటుంది. కానీ ఈ చిన్న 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 కంపెనీలు రాకుర్రి, పెద్ద కంపెనీలు రారి, మంచిగా ఉంటుంది. మీకు చెప్తున్నా, అర్థం చేసుకోర్రి నా బాధ.